నీకు వాగ్దానం ఇచ్చిన దేవుడు నమ్మదగినవాడు, నిన్ను విడువడు, నిన్ను ఎడబాయడు.
ప్రభునామానికి మహిమ కలుగును గాక. ఉదయకాలం ప్రభు వాక్యం ద్వారా నిన్ను దర్శిస్తున్నప్పుడు, వాక్యం ద్వారా నీతో మాట్లాడుతున్నప్పుడు నువ్వు రిసీవ్ చేసుకో, అనేకులకు షేర్ చేయి, లైక్ చేయి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్రతి ఒక్కరికి ఈ మాటలు తెలియజేయండి. ఎందుకంటే ఈ మాటలు నువ్వు విన్నప్పుడు, ఆ ప్రకారంగా ప్రార్థించినప్పుడు దేవుడు నీ ఎడల గొప్ప కార్యములు జరిగిస్తాడు. అదేవిధంగా నువ్వు అందరికి పంపించావు చూడు, ఆ విధంగా కూడా నిన్ను దీవిస్తాడు. తప్పకుండా నిన్ను వర్ధిల్ల చేయబోతున్నాడు. చదువుకుందాం. ఈ ఉదయకాలం ప్రభు నీకిస్తున్న శ్రేష్టమైన మాట 37వ కీర్తన 39వ వచనం. యెహోవాయే నీతిమంతులకు రక్షణాధారం, బాధ కలుగునప్పుడు ఆయనే వారికి ఆశ్రయదుర్గము. దేవునికి స్తుతి కలుగును గాక. నీతిమంతులకు ఆయనే రక్షణాధారం, బాధ కలిగినప్పుడు ఆయన వారికి ఆశ్రయదుర్గముగా ఉంటాడు. చూడండి, చాలామంది అంటూ ఉంటారు, మనం బాధలో ఉన్నప్పుడు, శ్రమలో ఉన్నప్పుడు, దుఃఖంలో ఉన్నప్పుడు నాకు చెప్పుకోవడానికి నా దగ్గరికి ఎవ్వరు రారు, నాతో ఎవరు మాట్లాడరు అని చాలామంది చెప్తా ఉంటారండి. కానీ ప్రభు అంటాడు, నీకు నేనున్నాను. నన్నందరు విడిచి వెళ్ళిపోయారా, నన్నందరు విడిచి పారిపోయారా, అయితే నేను నీకు సమీపంగా ఉన్నాను. నీ బాధ ఏంటి, నీ రోదన ఏంటి, నీ వేదన ఏంటి, నీ సమస్య ఏంటి? ఉదయకాలం ఆయనే నిన్ను అడుగుతున్నాడు. నీ బాధ ఏంటి? ఆయనకు నువ్వు చెప్పాల బాధ, ఆయనకు నీ సమస్య ఏంటో వివరించి చెప్పినప్పుడు నీ అర్థం చేసుకొని నీ సమస్యలో నుంచి, నీ దుఃఖంలో నుంచి, నీ వేదనలో నుంచి నిన్ను విడిపించే దేవుడు, రక్షించే దేవుడు. ఇప్పుడు చాలామంది మనుషులకు చెప్పుకోవాలని ఒకటే ఆరాట పడతా ఉంటారు. నేను మా వాళ్ళకి చెప్పుకుంటాను, మా బంధువులకు చెప్పుకుంటాను, మా ఫ్రెండ్స్కి చెప్పుకుంటాను. ఎవ్వరు నీ బాధను తొలగించలేరు, ఎవరు నీ వేదన తీసివేయలేరు. ప్రభువే నీకు ఆధారం, ప్రభువే నిన్ను రక్షించే దేవుడు, ప్రభువే ప్రతి విషయంలో నిన్ను కాపాడే దేవుడు. ఎందుకంటే ఆయన నీకు దేవుడు కనుక. చూడండి, హన్న తనకు వేదన కలిగినప్పుడు, బాధ కలిగినప్పుడు ఎవ్వరికి చెప్పలేదండి, ఏ మనిషిని కలుసుకోలేదు, ఏ మనిషి దగ్గరికి వెళ్ళి నా బాధ ఇది, నా కష్టం ఇది, నా కన్నీరు ఇదని ఎవ్వరికి చెప్పలేదు. పరిగెత్తుకుంటూ దేవుని మందిరంలోకి వెళ్ళి దేవుని మందసం ఎదుట సాష్టాంగపడి ఈమె బాధ అంతా ఎవరికి చెప్పింది? అక్కడికి వెళ్ళి అక్కడ ఎవ్వరు లేరండి, చూసే వాళ్ళు ఎవరు లేరు. కానీ తనకు తెలుసు దేవుడు నన్ను చూస్తున్నాడని. ఆయన బాధంతా వివరించి చెప్పింది, నాకు ఒక్క మగపిల్లని దయచేయని, ఈ నిందను తొలగించు, ఈ బాధను తొలగించు. ఎందుకంటే బాధను తొలగించే దేవుడు నీవే, సమస్యలో నుంచి విడిపించే దేవుడు నీవే అని ఈ హన్న ప్రభువుకు తన బాధంతా వివరించి చెప్పింది. ఆయన విన్నాడు కాబట్టి ఆమెను ఆ నిందలో నుంచి, ఆ అవమానంలో నుంచి, ఆ బాధలో నుంచి బయటికి తీసుకొచ్చాడు. ఈరోజు నువ్వెవరికి చెప్పుకుంటున్నావు?
అందరికీ చెప్పుకుంటున్నావా? ఎవ్వరు నీ వేదన తొలగించలేరు. ఈరోజు మోకరించి నీ బాధ, నీ వేదన, నీ కష్టం, నీ సమస్య ఏది ఉన్నా కూడా నువ్వు ప్రభువుకు ప్రార్థనలో ఆయనకు చెప్తే గనక నిన్ను విడిపిస్తాడు, నిన్ను రక్షిస్తాడు, నిన్ను విమోచిస్తాడు. అన్ని విషయాలు నిన్ను బయటికి తీసుకొస్తాడు. నువ్వు ఏ బంధకంలో ఉన్నా, ఏ గోతిలో ఉన్నా, సముద్రపు అగాధంలో ఉన్నా కూడా ఆయన చెయ్యి వచ్చి నిన్ను రక్షిస్తుంది, బయటికి తీసుకొస్తుంది. ఈ మాట పట్టుకొని ప్రార్థించు, ఈ మాట పట్టుకొని నమ్మి విశ్వసించు. దేవుడు నిన్ను ప్రతి బంధకంలో నుంచి విడిపించబోతున్నాడు. ఈరోజు ఈ వాగ్దానం మీ జీవితంలో నెరవేర్చి ఈరోజు అంతా ప్రభు నీకు తోడే ఉండి నడిపించును గాక. ఆమేన్. కళ్ళు మూసుకొని ప్రార్థనలు ఏకీభవించండి. మీ అందరి కోసం నేను ప్రార్థన చేయబోతున్నాను. మహాపరిశుద్ధుడా, సర్వశక్తి గల దేవుడా, నీకు స్తోత్రములు నాయన. ఈ మాటలు వింటున్న ప్రతి బిడ్డలు ఏ బంధకంలో ఉన్నారు, ఏ శ్రమలో ఉన్నారు, ఏ దుఃఖంలో ఉన్నారు, నీ చేయి చాపి ప్రతి ఒక్కరిని రక్షించమని ప్రార్థిస్తున్నాం, విడిపించమని ప్రార్థిస్తున్నాం, విడుదల కలిగించమని ప్రార్థిస్తున్నాం నేను. ఎందుకంటే నువ్వు సమస్త కార్యములు చేయగల దేవుడవు తండ్రి. ఈరోజు మ్యారేజ్ డే, బర్త్డే జరుపుకుంటున్న బిడ్డలను ఆశీర్వదించండి, అన్ని విషయాల్లో ఫలింపజేయమని ప్రార్థిస్తున్నాం. జాబ్ లేని వారికి మంచి ఉద్యోగం అనుగ్రహించండి. వెళుతూ వస్తున్న ప్రతి మార్గంలో నీ బిడ్డలకు తోడుగా ఉండండి. ఎగ్జామ్ రాస్తున్న బిడ్డలందరికీ దైవ జ్ఞానంతో నడిపించండి. ప్రతి భయాన్ని తొలగించమని ప్రార్థిస్తున్నాం. ప్రతి కుటుంబంలో శోధన, దుఃఖం, చీకటి, ప్రతి విధమైన అగాధాన్ని తీసివేసి ప్రతి కుటుంబాన్ని నీ పరిశుద్ధాత్మ వెలుగుతో, నీ సమాధానంతో, నీ క్షేమంతో నింపమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి. ఆమేన్. ఈ వీడియో చూసిన మనందరినీ ప్రభు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.